దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి కామెంట్స్ చేయండి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులు వివరాలు సాగర్ ప్రాజెక్ట్ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ప్రియదర్శిని జురాల ప్రాజెక్ట్ నిజాం సాగర్ ప్రాజెక్ట్ భీం ప్రాజెక్ట్ కిన్నెరసాని ప్రాజెక్ట్ శ్రీపాద ప్రాజెక్ట్ प्रोजेक्ट, सरला कड़म प्रोजेक्ट, कोटपल्ली प्रोजेक्ट, पोचारम प्रोजेक्ट, कोयला सागर प्रोजेक्ट, सातनाला प्रोजेक्ट, कंदनपल प्रोजेक्ट, डिंडी प्रोजेक्ट, मंजीरा प्रोजेक्ट, सिंगूर प्रोजेक्ट, वैरा प्रोजेक्ट యారం ప్రాజెక్ట్ ఇవన్నీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులు మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని అప్డేట్స్తో మేము ముందుంటాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్